హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో ఇంట్లోనే ఈజీగా తమలపాకులతోటి మెహందీ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో చేసి చూపించబోతున్నాను. ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసేసుకోవచ్చు. తమలపాకులతో మెహందీ చాలా బాగుంటుందండి, చాలా బాగా ఎర్రగా కూడా పండుతుందన్నమాట. మనకి ఇందులో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా పెట్టుకోవచ్చు. న్యాచురల్గా ఇంట్లోనే మెహందీ లిక్విడ్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ విధంగా బాగా ఫ్రెష్గా ఉన్న తమలపాకుల్ని కొద్దిగా అయితే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ తమలపాకులు అన్నింటినీ ఈ మిక్సీ జార్లోకి పెట్టేసుకొని ఒక స్పూన్ దాకా పసుపు, ఒక స్పూన్ కంటే కొంచెం తక్కువగా సున్నం అయితే తీసుకోవాలి. మనం తాంబూలంలో యూస్ చేస్తూ ఉంటాం కదండి, అదే సున్నంని కొద్దిగా అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసేసుకొని ఒక స్ట్రైనర్ అయితే పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకునే ఈ పేస్ట్ని స్ట్రైనర్లో వేసేసుకొని బాగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి లిక్విడ్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇందులోనే రెడ్ కలర్లో ఉన్న కుంకుమనైతే ఒక స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. నేనైతే రెడ్ కలర్లో ఉన్న కుంకుమనైతే వేస్తున్నానండి. మీ దగ్గర బ్రౌన్ ఉంటే బ్రౌన్ అయినా వేసుకోవచ్చు, లేదు అంటే రెడ్డే కావాలంటే రెడ్ అయినా వేసుకోవచ్చు అనమాట. చూడండి, మనకి మెహందీ అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ మెహందీని ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇయర్ బడ్స్ సహాయంతో కొద్ది కొద్దిగా లిక్విడ్ని అయితే తీసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. మనకి బయట దొరికే మెహందీల్లో కెమికల్స్ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలకి పెట్టడానికి మనం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటామన్నమాట. అలా ఇబ్బంది పడకుండా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకొని పిల్లలకి పెట్టామనుకోండి, ఎటువంటి కెమికల్స్ ఉండవు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఫుల్ డ్రై అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వాష్ చేసి కూడా చూసేద్దాం. చూడండి, మీ ముందే వాష్ చేసి కూడా చూపిస్తున్నాను. మెహందీ అయితే ఎంత మంచి కలర్లో అయితే వచ్చిందో, రెడ్ కలర్లో చాలా బాగా వచ్చిందనమాట. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మెహందీ మనకి వన్ వీక్ వరకు చక్కగా ఉంటుందన్నమాట. డిజైన్ కూడా చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా బాగుంది కదండి చూడ్డానికైతే. ఈ విధంగా ఎటువంటి ఖర్చు లేకుండా ఇంట్లోనే తమలపాకులతో మెహందీ లిక్విడ్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ గింజల్ని మనం ఈజీగా ఎలా ఒలుచుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి ఈ స్వీట్ కార్న్కి మొదలు ఉంటుంది కదండి, అదైతే కట్ చేసేసుకొని ఇలా నైఫ్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్నామనుకోండి, మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఒక్కొక్క గింజనే ఒలుచుకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు మనకి ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. ఈ విధంగా కట్ చేసేసుకున్నామనుకోండి, చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఎన్ని స్వీట్ కార్న్స్ అయినా కూడా ఈ విధంగా గింజల్ని ఈజీగా ఒలిచేసుకోవచ్చు. నేనైతే మూడు స్వీట్ కార్న్స్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నానండి. తక్కువ టైంలోనే చూడండి మనం ఎన్ని గింజలను అయితే ఒలిచేసుకోవచ్చు. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఓడనల్ ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. దానికోసం వచ్చేసి నేనైతే ఇక్కడ నాలుగు నుంచి ఐదు నాప్తనైల్ బాల్స్ అయితే తీసుకున్నాను. ఏదైనా ఒక వేస్ట్ పేపర్ తీసేసుకొని ఈ నాప్తనైల్ బాల్స్ని ఈ పేపర్ పైన పెట్టేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని ఈ పౌడర్ని అంతా ఈ బౌల్లోకి అయితే వేసేసుకొని three rupees packet Comfort packet అయితే తీసుకున్నానండి. ఒక ప్యాకెట్ ఫుల్ వేసేసుకోవాలి. ఇందులోనే బేకింగ్ పౌడర్ వచ్చేసి రెండు స్పూన్ల దాకా వేసుకోవాలి. అలాగే ఫెవికాల్ అయితే వస్తుంది కదండి, ఇలాంటి పెవికల్ని ఒక స్పూన్ దాకా అయితే వేసేసుకొని ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కంఫర్ట్ అయితే మీరు ఏ కంఫర్ట్ని అయితే ఇంట్లో యూస్ చేస్తూ ఉంటారో సేమ్ అదే వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఉడనల్ మంచి కలర్ రావడం కోసం కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ చేసుకున్న తర్వాత అయితే మన కలర్ ఈ కలర్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడైతే ఏదైనా ఒక థ్రెడ్ అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కలిపి పెట్టుకున్న ఈ లిక్విడ్ లోపలికి థ్రెడ్ని సెట్ చేసేసుకోవాలి. నార్మల్గా మనము పువ్వులు కట్టుకోవటానికి థ్రెడ్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదండి, దాంట్లోనే కొంచెం స్ట్రాంగ్గా ఉన్న థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా థ్రెడ్ని సెట్ చేసుకున్న తర్వాత అన్ని వైపులా బాగా ఈ విధంగా డిప్ చేసేసుకొని మనము ఒక రోజంతా ఎండలో బాగా ఆరపెట్టుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఎండలో పెట్టుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఎంత చక్కగా ఉడనలు అయితే రెడీ అయిపోయిందో. ఈ విధంగా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, మనం ఏం చక్కగా వాష్రూమ్లో అయితే యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. మనం బయట నుండి కొనుక్కొచ్చే అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలాంటి జిప్లాక్ కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఇందులో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మనకి హ్యాంగ్ చేసుకోవటానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసుకొని అందులో రెండు స్పూన్ల దాకా పెసర్లు, రెండు స్పూన్ల దాకా బియ్యం, ఒక స్పూన్ దాకా ఉద్దిబ్యాలు అయితే వేసుకున్నానండి. వేసేసుకొని ఒకటి రెండు సార్లుగా ఈ విధంగా వీటన్నింటిని బాగా కడుక్కున్న తర్వాత మళ్ళీ మునిగేంత వాటర్ అయితే పెట్టేసుకొని నాలుగు గంటల సేపు నానపెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి చిన్న క్యారెట్ని అయితే తీసేసుకొని పైనున్న తొక్కంతా ఈ విధంగా పీల్ చేసేసుకున్న తర్వాత చక్కగా తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులో క్యారెట్ తురుము, మనం ముందే నానబెట్టి పెట్టుకున్న ఈ గింజలను కూడా ఇందులో వేసేసుకొని పెసర్లతోటి వాటర్ అయితే ఉంది కదండి, అదే వాటర్ని కొద్దిగా వాటర్ని అయితే వేసేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఈ ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఈ మిశ్రమం వేసుకుంటూ ఈ విధంగా చక్కగా ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. స్పూన్తో ఈ విధంగా అంటూ ఉన్నామనుకోండి, మనకి ఇందులో ఉన్న పిప్ అంతా కూడా పైన ఉండిపోతుంది. మనకి క్రీమీలాగా ఈ లిక్విడ్ కూడా చక్కగా ఫిల్టర్ అవుతుంది. నేనైతే ఇక్కడ పియర్ సోప్ వచ్చేసి ఒక్క సోప్ అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ సోప్ని మనము చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత కొంచెం వెడల్పుగా ఉన్న బౌల్ అయితే తీసుకొని ఈ సోప్ ముక్కలు అన్నింటినీ కూడా ఈ బౌల్లోకి అయితే వేసేసుకొని మరొక బౌల్లో స్టవ్ మీద వాటర్ అయితే పెట్టుకొని ఈ విధంగా వాటర్ని బాగా మరిగించుకోవాలి. నేనైతే వాటర్ ముందే పెట్టేస్తానండి. వాటర్ కూడా చక్కగా మరుగుతూ ఉంది. ఈ వాటర్ పైనే మనం సోప్ ముక్కలు వేసుకున్న బౌల్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని మనకి వాటర్ హీట్కి ఈ సోప్ ముక్కలు అయితే కరిగిపోతాయండి. ఏదైనా ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా కలుపుతూ ఈ సోప్ ముక్కలంతా బాగా కరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా సోప్ ముక్కలంతా బాగా కరిగిన తర్వాత మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కూడా ఇందులోకైతే వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ మరిగించుకున్నామనుకోండి, మనకి ఏవైనా సోప్ ముక్కలు ఉన్నా కూడా కరిగిపోయి మంచి లిక్విడ్ లాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కొబ్బరి నూనె అయితే వేస్తున్నానండి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం సోప్స్ తయారు చేసుకోవటానికి రెడీమేడ్ ఇలాంటివి అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వీటికి వచ్చేసి ఫస్ట్గా కొద్దిగా కొబ్బరి నూనెనైతే అప్లై చేసి పెట్టుకోవాలి. మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం నిండుగా వేసుకోకుండా సగానికే వేసుకోవాలన్నమాట. ట్యాబ్లెట్స్ ఖాళీ అయిన షీట్ని ఒక షీట్ని అయితే తీసేసుకొని ఫస్ట్గా కొబ్బరి నూనెని అప్లై చేసుకొని ఏదైనా స్పూన్ తోటి ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ రావాలి. ఈ విధంగా చిన్న చిన్నగా వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చక్కగా యూజ్ అవుతాయి అనేసి ఈ విధంగా అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము ఒక వన్ అవర్ పాటు వీటిని పక్కన పెట్టేస్తామనుకోండి, బాగా సెట్ అయిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే వన్ అవర్ అయిన తర్వాత అయితే చూపిస్తున్నాను. మనకి సోప్స్ అయితే చక్కగా సెట్ అయిపోయాయి. ఈ విధంగా ఇంట్లోనే మనకు నచ్చిన సోప్స్ని మనకు నచ్చినట్టుగా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి.
చాలా ఈజీగా సోప్స్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి.
ఫ్రెండ్స్.
నేనైతే ఒక్క సోప్ తోటి నాలుగు సోపులను అయితే తయారు చేసుకున్నాను. మనం ట్యాబ్లెట్ షీట్లో కూడా వేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇవి కూడా మనకి బాగా సెట్ అయిపోయాయి. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయండి. మనం ఎక్కడికైనా జర్నీలు చేసేటప్పుడు ఒక చిన్న డబ్బాలో పెట్టేసుకొని తీసుకెళ్ళామనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకోవటానికి, ఫేస్ వాష్ చేసుకోవటానికి ఒక్కొక్కటిగా తీసుకొని చక్కగా యూస్ చేసుకోవచ్చు. సోప్స్ అయితే చక్కగా రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు వీటిని యూస్ చేసి కూడా చూపిస్తాను. చూడండి ఎంత చక్కగా నురుగైతే వస్తుందో. మనం డైలీ ఈ సోప్ని ఫేస్కి యూస్ చేస్తామనుకోండి, మన ఫేస్లో ఉన్న ట్యాన్ అంతా పోయి మంచి గ్లోగా స్కిన్ కూడా స్మూత్గా వస్తుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా సోప్స్ కూడా తయారు చేసేసుకోవచ్చు. అంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.